విడిచిపెట్టడం లేదు, ఒప్పుకున్నా విడిచిపెట్టడం లేదు, మళ్ళీ ఒప్పుకోవడం, మళ్ళీ దాన్నే ఎత్తుకోవడం, మీద పోసుకోవడం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమంటున్నాడు ప్రభు అని అంటే, కుక్క తన వాంతికి తిరిగినట్లుగా కడగబడిన పంది తిరిగి మరలా బురద గుంతలో పొర్లినట్లుగా అంటాడు. అదే కడగబడిన తర్వాత ఏ బురదలో అయితే నీవు ఉన్నావో, ఏ పాపములో అయితే మనము ఉన్నామో, ఏ స్థితిలో మనము పడిపోయామో, పడిపోయిన స్థితిలో నుండి ఆయన లేవనెత్తి నిలువబెట్టి నిన్ను కడిగి పరిశుద్ధపరచి ప్రశస్త వస్త్రమును నీకు ధరింపజేసిన తర్వాత నువ్వు మరలా పడిపోయినట్లయితే దాన్ని ఏమంటున్నాడంటే, ఏమంటున్నాడు ఏమంటున్నాడు? నువ్వు క్రమములో లేకుండా అక్రమదారుడు అయినప్పుడు నేను నిన్ను క్రమములో పెట్టే ప్రయత్నం చేశాను. నువ్వు నీ అతిక్ర అక్రమమును విడిచిపెట్టకుండా అక్రమమును చేస్తూ చేస్తూ చేస్తూ, అదే ఏమంటున్నాడు, పాపము పరిపక్వమైపోతూ ఉన్నది, పరిపక్వమైపోతూ ఉన్నది. అప్పుడు మరణాన్ని నువ్వు కంటావు. జాగ్రత్త.